Hi friends, welcome to our channel. నా వీడియో మొదటిసారి ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. నేను ఈరోజు dondakaya fry ఎలా చేయాలో నేను చూపిస్తాను, చూడండి ఈ వీడియోలో. మనం మొదటిగా దొండకాయలని ఇలా సన్నగా తరుక్కోవాలి. మంచి లేత తాజా దొండకాయలు తీసుకోవాలి. చాలా ఫ్రెష్గా ఉంటే మనం కూడా తినేటప్పుడు కూడా మంచి టేస్ట్ వస్తుంది కాబట్టి కొంచెం పండిపోయినా కూడా తీసేసేయండి, అవసరం లేదు. మంచి లేతే మాత్రమే ఇట్లా తీసుకొని సన్నగా తరుక్కోవాలి. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఆనియన్స్ మిర్చీలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇంత ఫ్రై అయితే చాలు. ఆనియన్ చూసారు కదా, ఇప్పుడు మనం వేరే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. నెక్స్ట్ మాత్రం మనము ఇంకా ఇదే ఆయిల్లో ఇంకో కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకొని ఇంకా దొండకాయలు ఫ్రై చేసుకోవాలి. ఇట్లా మొత్తం వేసుకున్నాక మూత పెట్టేసుకొని స్లో స్లోగా ఫ్రై చేసేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం టైం తీసుకుంటుంది, కానీ ఇలా చేసుకుంటేనే మనకి దొండకాయలు మాడిపోకుండా ఫ్రై అయ్యి మంచి టేస్ట్ వస్తుంది అనమాట. అందుకే ఇలానే స్లోగా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, లైట్గా ఫ్రై అయింది కదా, ఇంకా టైం పడుతుందన్నమాట. మూత పెట్టేసుకో కాసేపు ఉంచి మళ్ళీ తీసి మళ్ళీ కలుపుకొని అలా చేస్తూ ఉండాలి. చేస్తూ ఉంటే అప్పుడు ఫ్రై అవుతాయి అన్నమాట. కలపకుండా అలానే వదిలేసేసామనుకో మాడిపోతుంది. అందుకని చూడండి ఇలానే చేస్తూ ఉండాలి dondakaya fry. చూడండి ఇప్పుడు ఫ్రై అయిపోయింది. ఇలా మొత్తం కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దొండకాయలు చూడండి. ఇప్పుడు మనము ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాయి ఇందులో వేసుకోవాలి లాస్ట్లో. ఇలా ఫస్ట్ మనం ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక అలా ఉంచితే ఆనియన్స్ మాడిపోతుంటాయి అన్నమాట, అందుకే అలా వేయకూడదు. ఇప్పుడు మనము లాస్ట్లో తగినన్ని మసాలాలు యాడ్ చేసేసుకోవాలి. ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు, కారము, ఇలాగా మీకు ఏమేమి కావాలో అవన్నీ కూడా యాడ్ చేసేసుకోవచ్చు లాస్ట్లో. ముందే వేసుకోకూడదు, మాడిపోతాయి. తగినంత సాల్టు వేసుకోవాలి. ఇలా వేసుకొని లాస్ట్లో మనం మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలి. నీట్గా మిక్స్ చేసుకొని లాస్ట్లో మనము ఇంకా దించేసుకోవచ్చు అనమాట. చూడండి ఈ విధంగా అయితే dondakaya fry అయితే చేస్తే చాలా బాగుంటుందన్నమాట. ఒక్కసారి ఇలా చేసి చూస్తే మనము రసంలో కానీ తర్వాత పప్పులో కానీ కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయింది, మాడిపోకుండా నీట్గా మంచిగా వచ్చింది కదా. ఈ విధంగా చేసుకోవాలి dondakaya fry.
చాలా బాగుంటుందన్నమాట. ఫ్రెండ్స్, నా వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.
Fry very nice.
Thank you. వాటరా? వాటర్తో తినేస్తున్నావా?
Dondakaya fry super Bujji, super Bujji, super super.
Okay,
Thank you for making cooking for me.
నచ్చిందా నీకు బాగా?
Excellent.